సీడు మాత్రం దీని సూపర్ ఇత్తనం ఇది. ఇక చూడండి, కింది నుంచి కాపు ఉంది, కింది నుంచి కాపే.
అవునవును, ఒకటే చెట్టు ఉంది, బలగాచింది కాయ.
ఒకటే చెట్టు, కింది నుంచి ఇంత కాపు ఉన్నది.
అవును అవును. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి జమాన్లపల్లి గ్రామము, మహిబాద్ మండల కేంద్రము, మహిబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు గొర్రె నారాయణ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి డైనెస్టీ అగ్రి సీడ్స్ వారి విన్నర్-2214 అనేటువంటి F1 hybrid రకాన్ని సాగు చేస్తుంటే రైతు తోటలో ఉన్నాము. మిరప పంటలో నాణ్యమైనటువంటి విత్తనం ఏదైతే బాగుంటుందని చాలామంది చాలా రైతులు వేచి చూస్తున్నారు కదా, అలాంటి రైతులకు ఈరోజు గొర్రె నారాయణ గారు అయితే వారు సాగు చేస్తున్నటువంటి విన్నర్ మిరప రకాన్ని చాలా బాగా ఉంది, ఎకరాకి మంచి దిగుబడి వచ్చే అవకాశం చెప్తున్నారు. ఇంతవరకు మొదటి కటింగ్ కూడా రాలేదు, మొదటి కటింగ్ కోయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. మిరపలో వచ్చేటువంటి వైరస్ బొబ్బరిని సైతం తట్టుకొని చెట్టు ఏపుగా పెరిగి చెట్టుకి దాదాపు కిలో 2 కిలోల కాయలు కూడా కోసే విధంగా పంట బాగా ఉందని చెప్తున్నారు. చుట్టుపక్కల రైతులు సైతం తన పంటను చూసి హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. మరి అసలు ఈ విన్నర్ అనేటువంటి యొక్క హైబ్రిడ్ రకం ఏ విధంగా ఉంది, రైతు స్థాయిలో ఈ రైతు సాగు చేసిన అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, వైరస్ని ఏ విధంగా తట్టుకుంది, చెట్టు యొక్క ఏపుతనం ఏ విధంగా ఉందంటే పూర్తి సమాచారం నారాయణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే నారాయణ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్తే అండి. మేము చేయబడి వ్యవసాయం చేయబడి సార్ దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అవుతుందండి.
30 సంవత్సరాలు. ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
అవును, మాకు 5 ఎకరాలు ఉందండి.
మొత్తం 5 ఎకరాల సొంత భూమి.
5 ఎకరాలు సొంత భూమి ఉన్నది.
ఏమేమి పంటలు పండిస్తారు మీరు?
మీరు వరి పంట పండిస్తాం, ఇటు మిర్చి పండిస్తాం.
అచ్చా అచ్చా.
కానీ అన్నిటికంటే మిర్చి ఈ వెన్నరు బాగుందండి.
ఈ విన్నర్ బాగుంది ఈసారి.
వెన్నరు బాగున్నది. ఇన్ని సంవత్సరాల అనుభవంలో కూడా ఎన్నరంత దిగుబడి రాదు, ఎన్నరు బాగా వస్తుంది దిగుబడి. ఎన్నరు బాగున్నది. ఈ సీడు రైతులు ఏ రైతైనా పెట్టుకోవచ్చు దీన్ని, పర్వాలేదు.
నచ్చిందండి సీడు.
నచ్చింది.
ఎట్లా ఈ విత్తనం
దీన్ని ఎకరానికి ఒక కంటికి 30 నుంచి 40 క్వింటాల దాకా వస్తుంది దిగుబడి.
30 నుంచి 40 క్వింటాలు ఈజీగా.
ఈజీగా వస్తుంది ఇది.
ఓకే, మీరు ఇప్పుడు ఈ విన్నర్ అనేటువంటి 2214 అనేది ఇదే మొదటిసారి సాగు చేసారు, ఇంతకుముందు ఏమైనా అనుభవం ఉంది?
ఇదే ఇంతకుముందు ఇదేనండి, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం వేసారు. ఎట్లా దీని గురించి ఎట్లా తెలుసుకున్నారు ఈ విత్తనం గురించి మీరు?
ఇత్తనం గురించి అంటే మాకు డెమో ఇచ్చారు. డెమో ఇస్తే పోయినసారి డెమో అయితే పెట్టిన తర్వాత మళ్ళీ పోయి సీడు తీసుకొచ్చి పెట్టినా
అచ్చా, డెమోకి కొంచెం ఇస్తే చూసినాం అన్నాడు, ఎట్లా ఉందో చూద్దామని.
చూద్దామని.
డెమోలో సక్సెస్ అయ్యేసరికి ఈసారి మొత్తం పొలం తోటకి వేసి ఇది 2 ఎకరాలు పెట్టాం అన్నట్టు.
ఈసారి మొత్తం పెట్టేసిన, 2 ఎకరాలు పెట్టేసిన. ఇది 2 ఎకరాలు పెట్టినా ఇది పర్లేదు బాగున్నది.
వేరేది ఇంకో రకం వేరేది పెట్టుకున్నట్టున్నావు.
వేరేది పెట్టుకున్నా దాని మీద బాగా బెటర్ ఉంది, బాగా
వేరే రకంతో పోల్చుకుంటే విన్నర్-2214 బాగుంది.
బాగుంది.
ఓకే, ఇప్పుడు ఇది మీరు వేసారు కదా, ఎట్లా ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు సరిపోయినాయి వీళ్ళవి?
నాకు వెన్నరు ఈ వచ్చేసి 10 ప్యాకెట్లు తెచ్చుకున్నాండి ఎకరానికి.
ఎకరాకి 10 ప్యాకెట్లు తెచ్చుకోరు, 10 గ్రాముల ప్యాకెట్లు.
10 ప్యాకెట్లు తెచ్చుకున్నా. 10 గ్రాముల ప్యాకెట్ కానీ గింజ శాతం కూడా మొలక శాతం కూడా 100కు 100 ఉన్నాయండి.
ఎట్లా మీరే నారు పోసుకురా లేదంటే నర్సరీకి ఇచ్చరా?
మేమే పూసినామండి, మేమే పూసుకున్నాం నారు.
నారు కూడా నువ్వే పోసుకున్నావు.
పర్లేదు బాగానే ఉంది, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చిందా నారు? విత్తనాలు ఏమైనా మొలక శాతం మనం చల్లినప్పుడు
లేదండి, మొలక శాతం 100కు 100 వచ్చినాయి.
వేసిన పత్తి విత్తనం మంచిగా వచ్చింది నారు, ఎకరాకి సరిపడంత వచ్చింది విత్తనం ప్యాకెట్లు.
ఇత్తనం నారు కూడా బాగా వచ్చింది.
ఓకే, మీరు వేసినాక మీరు నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తోట, ఇప్పుడు ఈ తోట మనం ఉన్నాం కదా, ఇది ఎన్ని రోజుల తోట? నారు ఎప్పుడు వేసుకోరు మీరు? ఏ నెలలో వేసుకోరు?
నారు మేము 8 నెలలు వేసినామండి. ఇది
అంటే ఆగస్టు 2024లో వేసుకోరు.
ఆగస్టు 24 వేసినాం.
ఇప్పుడు వచ్చేసి మనం ఫిబ్రవరిలో ఉన్నాం.
ఫిబ్రవరిలో ఉన్నాం. ఫిబ్రవరిలో ఉన్నా కూడా మనం ఈ తోట అంత గ్రోతింగు అంత మంచిగా ఉన్నది, బాగుంది తోట. దీనికి వైరస్ లేదు, దీనికి ఎలాంటి రోగం కూడా లేదు, బాగున్నది. ఇది పెట్టుకోవచ్చు, బాగున్నది తోట.
ఇప్పుడు మిరపనగానే వైరస్ బొబ్బెర వచ్చి కొన్ని తోటలు పోయినాయి, కొన్ని వెరైటీలు పోయినా
అసలు బిల్కులు వదిలిపెట్టాం. మేము కూడా కొంత సీడ్ పెట్టినాం, వేరే సీడు, అది కూడా మేము వదిలేసినాం. కానీ ఇది బాగున్నది. ఇప్పటివరకు కూడా మందులు కూడా చాలా టైం తీసుకొని కొడతాను, కొట్టినా కూడా తట్టుకుంటుంది ఇది.
ఏమేమి మందులు కొట్టిర్రు? ఎన్ని రోజులకు ఒకసారి కొట్టిర్రు ఈ తోటకి?
మేము దీనికి వచ్చేసి వారం రోజులకు 10 రోజులకు ఇట్లా కొట్టుకుంటూ వచ్చినాం దీనికి.
వారం రోజులు 10 రోజులకు కొట్టిర్రు. ఏంది వైరస్ బొబ్బెరకి ఏం కొట్టిర్రు దీంట్లో?
వారం రోజుల వైరస్ బొబ్బకు ఇక నార్మల్ మనం కొట్టే మందులే కొట్టినాం దీనికి. పెద్ద మందులేం కొట్టాం, నార్మల్ మందులే కొట్టినాం.
నార్మల్ మందులే కొట్టిర్రు.
నార్మల్ మందులే కొట్టినాం.
ఇప్పుడైతే ప్రజెంట్ దాదాపు నాకు తెలిసి 180 రోజులు, 6 నెలల పంట ఇది.
6 నెలల పంట, 6 నెలల పంట ఇది.
ఇప్పటికి 6 నెలలు అయింది. ఫస్ట్ కటింగ్ ఏమన్నా స్టార్ట్ చేసిరా ఇంతవరకు? ఏమన్నా ఏడుతురా ఏమన్నా?
లేదండి, ఇంతవరకు ఏరలేదు, ఎందుకంటే పచ్చికాయ బాగా పండు ఉన్నది కాబట్టి, మిక్సీ ఉన్నాయి కాబట్టి అంత ఖరాబ్ అవుతుందని ఏరలేదు ఇంకా.
అవునవును, రెండు మిక్సింగ్ ఉన్నాయి ఇంకా. అచ్చా, అంతా ఒకటేసారి ఏరుదామని.
అంత ఒకటేసారి ఏరదామని ఉంచినాం.
ఇంకెన్ని రోజులు స్టార్ట్, ఇంకా ఎన్ని రోజులు కోసే అవకాశం?
ఈ వారం రోజుల్లో కోస్తామండి ఇది.
వారం రోజుల్లో కోసే అవకాశం ఉంది.
8 రోజులలో కోసేస్తాం.
ఇప్పుడు పండుగ మంచిగానే ఉంది, సునిక కూడా చూస్తే కాయ కూడా మంచి కలర్ కూడా బాగా అనిపిస్తుంది.
కలర్ కూడా బాగుంది.
ఎట్లా ఎంత ఫస్ట్ కటింగ్ ఎంత వచ్చే అవకాశం ఉంది అనిపిస్తుంది తోట చూస్తే?
నాకు ఫస్ట్ కాపు వచ్చేసి దగ్గర దగ్గర 20 క్వింటాలు 30 క్వింటాలు వస్తుంది.
ఫస్ట్ కటింగే అంటే ఫస్టే ఎక్కువ వచ్చేటట్టు ఉంది.
ఫస్ట్ కటింగ్ ఎక్కువ ఉంది.
20 క్వింటాలు 25 క్వింటాలు వచ్చా.
వస్తుందండి, ఎందుకంటే పండు అంతా పండింది కదా, పండు పండింది కాబట్టి తప్పకుండా వస్తుంది ఇది.
అవును, పండు అవును. క్రాప్ సెట్టింగ్ ఎట్లా ఉంది? కింది నుంచి ఉందా లేకపోతే ఓన్లీ మధ్యలో ఉంది, పైన ఉందా?
కింది నుంచి ఉందండి, కింది నుంచి ఇక చూడండి, కింది నుంచి కాపు ఉంది, కింది నుంచి కాపే.
కింది నుంచి పడ్డది. అవునవును, ఒకటే చెట్టు ఉంది, బలగాసింది కాయ.
ఒకటే చెట్టు కింది నుంచి ఇంత కాపు ఉన్నది.
అవును అవును, కింది నుంచి బాగా పడ్డాయి కాయలు.
కింది నుంచి కాపు ఉన్నది కొస తనక పై తనక.
ఎట్లా ఎట్లా ఎట్లా?
ఈ పై కాయ తనక కూడా అదే సైజు అట్లనే ఉన్నది, తగ్గలేదు సైజు కూడా.
అవును, కింది నుంచి అవును, ఒకటే దగ్గర చిన్నగా పొట్టిగా లేదు కాయ,
లేదు, సైజు మొత్తం ఒకటి తిరిగినే ఉంది చూడండి.
కాయ మంచిగా ఉంది.
బాగుంది.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు కొన్ని చెట్లకి ఏంటంటే చక్కగా పోతాయి, సైడ్కి వెళ్ళి పంగలు రావు.
అవును చూడండి, ఒకటే చెట్టు కదా, చూడండి ఎంత ఎట్లుందో ఇదంతా చూడండి.
ఇది ఎట్లా సైడ్కి వెళ్ళి పంగలు వస్తుంది? అవును, కింద పడిపోయింది మొత్తం.
కింద పడిపోయింది అసలే, ఇక్కడ కల్లా ఉంది ఇంకా పాసుకొని ఇదంతా చూడండి.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్ వారం రోజులు కోస్తామన్నారు కదా, ఎట్లా చెట్టుకి వెళ్ళి ఎన్ని కిలోలు కోసేటట్టుంది?
చెట్టుకు దాదాపు కేజీ పైన వెళ్తాయండి కాయలు.
కేజీ పైన వెళ్తాయి ఈజీగా.
కేజీ పైన అయితే అల్గా కోయండి, చూడండి మీరు చూడండి ఎట్లుందో.
అవును, పక్కా వెళ్తుందిగా.
అవును,
కేజీన్నర 2 కిలోలు వెళ్ళేటట్టుంది కాయ కూడా.
కేజీ వెళ్ళేటట్టుంది, అంత బాగుంది. ఒకటే చెట్టు మళ్ళీ.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఉంది కింటా ఎట్లా పోతుంది రేటు?
ఇక రేట్ అంటే రేటు దాని సంగతి ఏం చెప్తాను, దిగుబడి అయితే బాగా వస్తుంది. రేట్ అంటే 14,000 13,000 పోతుంది.
ఎట్లా జెండా రేటు పోయే అవకాశం ఉందా ఈ కాయ చూస్తే?
ఈ కాయ సైజు చూస్తే జెండా రేటు పోతుంది, పక్కా పోతుంది.
పక్కా జెండా రేటు.
ఇది సైజు ఉంది, మంచి సైజు ఉంది, కింది నుంచి మొదటి దాకా అదే సైజు ఉంది కాయ, ఏడ కూడా చిన్న కాయ అనేది లేదు.
ఓకే, సైజు మంచిగా ఉంది అన్నట్టు. ఒకటి ఇంకోటి ఏంటంటే కాయలు రావడం నార్మల్ ఎవరికైనా వస్తాయి, తాలు కాయలు ఎక్కువ పోతాయి.
అవును, తాళ్ళు, అవును అవును అవును, తాళ్ళు లేదు సార్.
ఇప్పుడు నువ్వు ఏరినాక తాలుకాయనే సగం పోతుంది రా చాలా వరకు. ఎట్లా తాలు పోయే అవకాశం ఉందా?
ఇక చూడండి, తాళ్ళు కూడా ఏమన్నా ఒక్క ఇంత తాళ్ళు కూడా లేదు, తాళ్ళు లేదు అసలు.
తాయి లేదు. అవును, నిజంగా చూస్తున్న రైతు సోదరులారా, ఇక్కడ అసలు చెట్టులాగా మనకి ఏడ కూడా కాయ తాలు కాయ కనిపిస్తుంది.
చూడండి ఇంకా మీరు చూడండి, చూడు దీనికి తాళ్ళు కూడా లేదు అసలు.
ప్రతి కాయ మనం డైరెక్ట్ తీసుకొని మళ్ళీ కుప్పలో వచ్చినట్టే ఉంది.
చూడండి, అవును, తాళ్ళుగా మాట లేదు దీనికి,
ఒక్క కాయ కూడా దాదాపు కనిపిస్తలేదు చెట్టు మీద కూడా.
కనిపిస్తలేదు. అవును,
ఓకే, ఇప్పుడు లోపల గింజ శాతం కూడా ఎట్లా ఉందంటే కాయ బరువు ఉందా మంచిగా?
కాయ వజన్ ఉందండి. ఇగో ఈ కాయ చూడు ఎంత పొడుగుందో, వజన్ బాగున్నది, వెయిట్ బాగా వస్తుంది ఇది.
షైనింగ్ కూడా వస్తుంది కాయ, కలర్ విషయంలో కూడా షైనింగ్ బాగుంది.
అవును అవును, కలర్ కూడా బాగుంది.
లోపల గింజలు ఎట్లా వచ్చే ఉంది? మంచి గింజలు నిండుకోరున్నాయా?
చూడండి కలర్ నిండా ఉన్నాయండి అవి.
ఒత్తుతే కూడా గింజలు.
నిండా ఉన్నాయి. ఇది చూడండి ఎట్లున్నాయి,
నాకు తెలిసి నీకు దిగుబడి కూడా నువ్వు అన్నదానికన్నా 2-3 క్వింటాలు పెరిగేటట్టే ఉంది.
పెరిగేటట్టు ఉంది, వస్తుంది, నమ్మకం ఉంది దీని మీద మాకు.
సైడ్ బ్రాంచ్లు బాగా వచ్చింది అన్నట్టు, తీగ టైప్ కాకుండా పొడుగు బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఇప్పుడు తీగలేదు కానీ పంగలు వచ్చేసినాయి బాగా, సైడ్ వచ్చేసినాయి.
హైట్ ఎంత పెరుగుతుంది మనకి? దాదాపు మనకి గదవకాడికి వస్తున్నట్టుంది, ఈ దాకా వస్తుంది.
వీటికి వస్తుంది.
కాయలు కూడా ఇప్పుడు తెంపడం కూడా ఎట్లా ఉంది? సులభంగా వచ్చే అవకాశం ఉందా? కొన్ని కాయలు తెంపితే మడలు ఇరుతున్నాయి. ఇప్పుడు
లేదండి, కాయ తెగుతుంది, ఇట్లా తెంపితే తెగుతుంది, ఎమ్మటే తెగుతుంది కాయ.
కూలీలు కూడా ఇబ్బంది పడుతారు కొన్ని తోటల కాడ.
అవునవును అవును.
ఇప్పుడు రోజు ఎన్ని క్వింటలు తెంపుతారు ఈ మిరపకాయ మీరు నార్మల్గా ఎకరాకి ఓ మనిషి పెడితే
ఎకరా ఇక మనిషి అంటే ఇక మనసులో బట్టి కూలీలో బట్టి తెంపుతారు దాన్ని.
యావరేజ్గా మీకు తెలిసిన ఎక్స్పీరియన్స్లా
అంటే అందాదా తెంపే అవకాశం అంటే ఒక 10-15 మంది అయితే 4-5 క్వింటాలు తెంపుకొస్తారు రోజుకు.
రోజుకి? మరి కాయ ఇది కొన్ని చెట్లకి మంచిగా వచ్చింది అనుకో, తెంపుడుతో రపరప వస్తే కూడా మంచిగా
అవును, తెగుతుందండి, మంచిగా తెగుతుంది కాయ ఇది.
ఎక్కువ తెంపవచ్చు అన్నట్టు రోజు కూడా.
రోజు కూడా మంచిగా తెంపొచ్చు, కాయ సైజు ఉంది కాబట్టి తెంపొచ్చు.
ఓకే.
చిన్న సైజు అయితేనే ఇబ్బంది, ఇది పెద్ద సైజు కదా, సైజు ఉంది కాబట్టి తెంపొచ్చు మంచిగా.
వంకర కూడా లేదు, కాయ కూడా వంకర కూడా లేకుండా మంచిగా చక్కగా వచ్చింది, బాగా వచ్చింది.
లేదు సైజు లేదు, లేదు. అవును, దీనికి బొడ్డె తెగులు అనేది ఏ తెగులు అనేది లేదండి. ఇది సాబు ఉన్నది కాయ చూడండి ఎంత సైజు చూడు, ఎంత సైజు ఉన్నది.
అవును. కొన్ని చేన్లు కూడా ఈ మధ్య మిరప తోటలు పెట్టిన తర్వాత, నారు పెట్టిన తర్వాత మధ్యలో ఈ వాతావరణం సరిగ్గా లేక విల్ట్ వచ్చి పోయినాయి కదా, కాయలు కూడా కుళ్ళిపోయినాయి.
అవును,
అట్లాంటి సమస్య ఏమైనా గమనించింది ఈ రకంలో?
లేదండి, విల్టు లేదు అసలే, ఈ సీడుకి అసలే లేదు. తక్కిన సీడు పెట్టినా వేరే సీడ్లు పెట్టినా కానీ దానికి విల్టు వచ్చింది కానీ దీనికి అసలు లేదు.
కాయ కుళ్ళు లాంటిది కూడా ఏం రాలే.
కాయ కుళ్ళు లేదు, ఇడ్లు లేదు, ఏడన్నా ఒక చెట్టు కూడా కావలేదు. ఈ సీడు మాత్రం దీని సూపర్ ఇత్తనం ఇది, ఇక నెంబర్ 1.
మంచినే ఉంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు నువ్వు 2 ఎకరాలు పెట్టినావు కదా, ఇప్పుడు రాబోతుంది మళ్ళీ దీపావళి సీజన్కైనా ఎట్లా మళ్ళీ మొత్తం పెట్టాలనుకుంటున్నావా? ఇదే రకం ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఇక ఇంకా వేరే పెట్టలేదండి, మొత్తం ఇదే సీడ్ పెడతా, 5 ఎకరాలు ఇదే సీడ్ పెడతా.
ఇంకా విన్న
మా విలేజ్లో కూడా అందరూ వచ్చేసి కూడా మొత్తం చూసిపోతారు, ఇదే మిర్చి ఇదే ఇత్తనం పెడదామని మొదలే ప్రిపేర్ అవుతారు.
చుట్టుపక్కల రైతులు, తోటలో రైతులు కూడా చూస్తురా, ఏమంటారు?
వచ్చిపోతున్నారు, మొత్తం చూసిపోతున్నారు, బాగుంది తోట, ఈ సీడే పెట్టాలని చెప్పి అనుకుంటా పోతారు, చెప్పుకుంటా.
మంచినే ఉంది అన్నట్టు.
మంచిగా ఉన్నది.
ఇప్పుడు మనం వీడియో చూసినప్పుడు కూడా రైతులు ఏమంటారు అంటే ఏదో విత్తనాల కంపెనీ వాళ్ళు చెప్పమన్నారని చెప్తున్నామని అంటున్నారు కొంతమంది.
కరెక్ట్ కాదు, నిజాతిగా చెప్తాను, నిజంగా చెప్తాను ఇది.
అట్లేమన్నా చెప్తున్నావా లేకపోతే నిజాయితీ అనేది? కొత్త రైతులు వేసుకోవచ్చు పక్కా.
పక్కా.
ఎందుకంటే నిన్ను నమ్మి చూసిన రైతులు ఏమంటారు అంటే ఆ రైతు చెప్తుంది కదా ఏదో కంపెనీ వాళ్ళు పైసలు ఇచ్చి చెప్పమన్నారు అట్లా అంటారు కదా.
అవును, కాదు కాదు కాదండి, మా మనస్ఫూర్తిగా మాకు పండింది అంతే, మనస్ఫూర్తిగా మంచిగా పండింది, దీన్ని పెడతాం.
అట్లాంటిది అయితే ఏం కాదుగా, ఇది ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్తున్నావు. ఒకవేళ రైతులు ఎవరైనా నీకు ఫోన్ చేసి నువ్వు చెప్పమంటే కూడా చెప్తావా? నీ నెంబర్ చెప్పండి ఒకసారి రైతులకి.
అలాగే నా నెంబరు 9652105517 అండి నా నెంబరు. నా పేరు నారాయణ, గొర్రె నారాయణ, మాది మహిబాద్ జిల్లా, గ్రామం జామల్లపల్లి.
గొర్రె నారాయణ.
మేము పెట్టింది సీడు పెట్టినాం.
వచ్చి కూడా చూడవచ్చు నీ తోట చూడవచ్చు, నువ్వు నిశ్చింతగా చెప్తావు అన్నట్టు.
చూడొచ్చు. అవును.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో గొర్రె నారాయణ గారు సాగు చేసినటువంటి 2 ఎకరాల్లో విన్నర్-2214 అనేటువంటి హైబ్రిడ్ రకాన్ని సాగు చేస్తూ దాదాపు ఇప్పుడు 6 నెలల పంట అని చెప్పుకోవచ్చు. ఆగస్టు మొదటి వారంలో నాటుకున్నటువంటి ఈ సీడు విత్తనము ఇప్పుడు దాదాపు మొదటి కట్టికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ఓ చెట్టుకి దాదాపు కిలోన్నర నుంచి 2 కిలోల కాయని కోసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎక్కడ చూసినా కానీ తెగులు విల్టు సమస్య లేకుండా, కాయకులు సమస్య లేకుండా, కాయ చూసిన పచ్చికాయ ఉంది, అదేవిధంగా పండుకాయ కూడా రెండు పకడ్బందీగా చెట్టుకు నిండుకొని ఉన్నాయి. క్రాప్ సెట్టింగ్ కూడా కింది నుంచి పై వరకు ఒకటే రకంగా ఉంది. చెట్టు కూడా ఏపుగా పెరగడం, దాదాపుగా మంచి గదువ దాకా రావడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. చెట్టు హైట్ పెరగడంతో పాటు సైడ్కి ఎక్కువ బ్రాంచెస్ రావడం దీని ప్రత్యేకమని చెప్తున్నారు. కాయ నాణ్యతగా బాగా ఉంది. లోపల తాలు శాతం కూడా చాలా తక్కువగా ఉంది. అసలు తాలు శాతం ఎక్కడ చూసినా కనిపిస్తలేదు. మనం నిజంగా చెట్టు దగ్గర చూస్తున్నప్పుడు కూడా తాలు శాతం కనిపిస్తలేదు. కాయ మొత్తం ఒకటే రకం, కింది నుంచి పై వరకు ఒకటే కాయ రకంగా కనిపించడం వల్ల మార్కెట్లో కూడా నేను ఇప్పుడు కాయ కోసి అమ్మే సందర్భాల్లో కూడా జెండా రేటుకు పోయే అవకాశం ఉందని రైతు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అవును.
కాబట్టి మరి ఇంకేం ఆలస్యం, ఎవరైనా సరే రాబోతున్న సీజన్లో ఒక మేలైనటువంటి హైబ్రిడ్ రకం మిరపని సాగు చేసుకోవాలనుకుంటే ఈ విత్తనం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప సాగు రైతులకి విత్తనాన్ని ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో విన్నర్ యొక్క సాగు అనుభవాలు, రైతు యొక్క మాటలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.